Welcome to our channel.
Welcome to our channel.
మళ్ళీ చెప్పు, హాయ్ చెప్పు. ఇగో ఇక్కడ ఇది చూసి హాయ్ చెప్పు. ఇట్లా పెట్టు, అందరికీ నమస్కారం అని చెప్పు.
అందరికీ నమస్కారం.
ఇగో ఇక్కడ చూసి చెప్పు.
నువ్వు
ఆగా, అందరికీ నమస్కారం. ఆగా, నేను 1 2 3 అనగానే స్టార్ట్ చేయాలి. ఓకే, 1 2.
అమ్మా అమ్మా అమ్మమ్మ అమ్మా
ఏంటి?
అమ్మమ్మ అక్కడ కిచెన్లో ఉందా?
కిచెన్లో ఉంది. అక్కడ చూసి ఏ ఆగు,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అమ్మమ్మ కాపాడు, ఏమన్నా అడగండి, కాపాడు.
అమ్మమ్మ నన్ను కాపాడు. ఆగు, నీకు చాక్లెట్
వద్దు.
chocolate Dairy Milk silk,
Dairy milk chocolate,
Dairy Milk chocolate, Dairy Milk chocolate.
Dairy Milk chocolate. నేను కొద్దిదోడు బొమ్మి, నన్ను కొద్దిదోడు బొమ్మిది కోట్లేరు పుట్టారా అవి నేనే.
చెప్పు, అందరికీ నమస్కారం. ఓకే, నువ్వే నువ్వే చెప్పు,
నేనే ఏదో ఇప్పుడు నాతో ఏదో నేనే.
నువ్వే నువ్వే చెప్పు. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
మరి నమస్తే పెట్టు.
అమ్మా
ఇస్తా, నీ క్రేయాన్స్ నీకే ఇస్తా.
అమ్మా అమ్మా అమ్మా, నా ఇక్కడ ఇక్కడ
నువ్వు అందరికీ నమస్తే పెట్టు. నువ్వు ఇక్కడ కూసో ఫస్ట్.
అమ్మా.
మనం ఇందులో కలరింగ్ చేద్దాము. ఇగో ఇగో ఇందులో కలరింగ్ చేద్దాం మనం.
చల్లగా అమ్మా ఇటు అమ్మా ఇటు. క్రయాన్స్లు క్రయాన్స్లు కలర్స్లు.
అక్కడ చూపించు మరి వాళ్ళకి చెప్పు, వాళ్ళకి చెప్పు ఈ క్రేయాన్స్, ఈ కలర్ పెన్సిల్స్ నావే అని చెప్పు వాళ్ళకి.
ఈ కలర్ పెన్సిల్స్ నాది.
అక్కడ చూపి వాళ్ళకి.
అమ్మా ఈ కలర్ పెన్సిల్స్ నాది.
నీవేనా? ఎవరు కొనిచ్చారు
అవును నేనా?
నీకు? ఎవరు కొనిచ్చారు అవి?
అది
ఇది ఎవరు కొనిచ్చారు?
ఇది నాది అమ్మా.
నాన్న కొనిచ్చాడా? అమ్మ కొనిచ్చిందా? జంగే తాత కొనిచ్చాడా? అమ్మమ్మ కొనిచ్చిందా?
నాన్న కొంచింది.
నాన్న కొనిచ్చిందా? ఓకే. ఇదెంత?
5 rupees.
ఇదెంత? ఇదేం నంబర్?
4 6
46.
46.
ఓకే, ఇది రాద్దామా?
వద్దు మ్యామ్, వద్దు మ్యామ్, వద్దు మ్యామ్, వద్దు మ్యామ్, వద్దు మ్యామ్, వద్దు మ్యామ్, నన్ను వదిలేసేయండి.
వద్దా? ఓకే, కలరింగ్ చేద్దామా? ఓకే ఓకే ఓకే, వద్దు వద్దు వద్దు. ఓకే, మరి ఇదేంటి? ఇదేంటి?
వద్దు మ్యామ్.
వద్దు. ఓకే, ఇదేంటి చెప్పు.
మ్యామ్ ఒకసారి పైకిలే
ఇదేంటి? నేను మ్యామ్ని కాదురా అమ్మని.
అమ్మా, ఒకసారి పైకిలే అమ్మా, ఒకసారి పైకిలే, నేను కూర్చుంటా.
ఆగు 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 ఆగు. సైలెంట్.
నువ్వు మొన్న ఏం చూసినావు చెప్పు, మొన్న ఏం చూసినావు?
వద్దు వద్దు.
వద్దా? సరే సరే, భయపడదు. వద్దు.
నన్ను వదిలేసాయి అమ్మా, నేను టీవీ చూస్తా.
కలర్సా? కలర్స్ చూద్దామా? కలర్స్ ఓపెన్ చేద్దామా?
వద్దు, ఇక్కడ నాది.
నీదే నీదే నీదే. వెయిట్ వెయిట్ వెయిట్, ఆగు.
అరే అమ్మా వద్దు, ఇక్కడ తీయకు.
Which colour?
రే
Which colour? ఇక్కడ చెప్పు, which colour?
Black.
Correct చూసి చెప్పు.
బ్లాక్. బ్లాక్.
బ్లాక్ కాదు,
బ్రౌనా? బ్రౌన్.
బ్రౌన్. ఇది
Black. Green.
Good boy. This one?
Red.
ఏ కాదు, ఇది పింక్.
AP అరే రెడ్.
రెడ్డేనా? ఓకే. మరి ఇది?
ఎల్లో.
ఏ కాదు, ఇది వైట్ కలర్.
ఎల్లో.
ఎల్లోనా? అవునా? ఓకే. ఇప్పుడు మరి ఇదేం కలర్?
పింక్.
ఏ పింక్ కాదు, ఇది బ్లాక్.
ఇది
చెప్పు ఏం కలర్?
పింక్.
పింకా? ఓకే. మరి ఇదేం కలర్?
బ్లూ.
ఇది బ్లూ కలర్ కాదు, ఇది బ్లాక్.
పర్పుల్. ఇది బ్లూ.
అవునా?
పర్పుల్.
సరే. ఇదేం కలర్?
పెన్సిల్.
ఏ పెన్సిల్ కాదు, హైబ్రో పెన్సిల్.
అమ్మ ఇదేంటి?
ఇది హైబ్రో పెన్సిల్.
ఐబ్రో పెన్సిలా?
అవునా? హైబ్రో పెన్సిల్ ఇది?
అమ్మా
ఇది ఏం పెన్సిల్ చెప్పు.
అమ్మా
పడేసినావా?
అయ్యో క్రయాన్స్ అన్ని పడిపోయా. అమ్మ క్రయాన్స్ అన్ని పడిపోయా.
ఆగు, ఇందులో పెడదాం ఆగు.
ఇందులో పెద్దమ్మా. అమ్మ
ఇదేం కలర్? ఇది
ఆరెంజ్.
అమ్మా నీకు అన్నీ తెలుసు. ఇది
బ్లూ.
ఏం blue?
Light blue.
Light blue? Sky blue.
Sky blue.
ఇది
బ్లాక్.
బ్లాక్ లైట్ ఉంది.
లైట్ ఉందా?
మళ్ళీ ఇది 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 ఇది
ఇది
ఇక్కడ చూసి చెప్పు. ఇది గ్రీనా?
గ్రీన్.
ఓకే. అమ్మో, ఇందులో ఇంకా 3 కలర్స్ ఉన్నాయి.
3 కలర్స్ ఉన్నాయా?
ఇది ఇది ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ ఇగో ఇక్కడ చూడు.
అమ్మా కానీ అది కింద పడిపోయింది.
అవును, ఇగో ఇక్కడ చూడు. ఇగో ఇదేం కలర్?
ఏంటి అమ్మ? నేను పెట్టేస్తా.
నేను పెట్టేస్తాను.
పెట్టు.
ఇటివ్వు ఇటివ్వు.
ఇదిగో తీసుకో.
Thank you.
అమ్మా ఇది
ఆగు.
మా చిన్నోని గురించి చాలామంది అడుగుతున్నారు, ఎట్లా ఉన్నాడు మీ బాబు అని. 60% చాలా క్యూర్ అయిపోయింది, ఇంకో 40% ఉందన్నమాట autism అనేది. సో స్కూల్కి పంపించినా, ఎక్కడికైనా బయటికి వెళ్ళినా, ఫంక్షన్స్కి వెళ్ళినా autism ప్రతిసారి నాకు గుర్తు చేస్తుంది, నేను 60% బయటికి వెళ్ళిపోయినా 40% ఉన్నా జాగ్రత్త అని చెప్పేసి. సో చిన్నోడు ఎక్కడ పోయినా చాలా సతాయిస్తాడనమాట. అండ్ మీరు ఒక విషయం ఏంటిది అంటే, నా వీడియోస్ చూసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎవరైనా autism ఉన్న కిడ్స్ పేరెంట్స్కి ఈ వీడియో చూస్తే వాళ్ళకి యూజ్ అవుతుంది, అందుకే చెప్తున్నాను. అండ్ నాకు కూడా కొంచెం యూస్ఫుల్ ఉంటుంది. And thank you for watching. Bye bye.